ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
సంతోషం. ప్రతి నెల 4000 పింఛను పెంచినందుకు, ఆయన హామీని నెరవేర్చినందుకు మేము కార్యకర్తలం కానీ ప్రజలం కానీ ఎంతో సంతోషంగా ఉన్నాం. ఆయన దేవుని దయ వల్ల ఒక 30 ఏళ్ళు ముఖ్యమంత్రి కొనసాగాలని మేము చాలా కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి ఉండాలి.
తుమ్మల రాజేంద్ర నాయుడు, బీఎన్ కండ్రిగ మండలం, ఏనుగోపాలపురం గ్రామ పంచాయతీ, కమ్మారుపాలెం విలేజ్. నేను యూనిట్ ఇన్ఛార్జి తుమ్మల రాజేంద్ర నాయుడు. ఎన్టీఆర్ నగర్ నుంచి ఒత్తూరు వరకు 6 పంచాయతీలు యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మేము ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పింఛను పరంగా 5 గంటలకు లేచి ఎన్టీఆర్ నగర్ నుండి తలారివెట్టు, కల్లివేట్టు, ఏనుగోపాలపురం ఎస్టీ కాలనీ, మాతమ్మగుడి ఎస్సీ కాలనీ, కమ్మవారిపాలెం, ఒత్తూరు, నెలవాయి, కార్నమిట్ట అంతా తిరగడం జరిగింది. మొత్తం సచివాలయ సిబ్బందిని పెట్టుకొని మా కార్యకర్తలందరూ కలిసి కట్టుగా మన చంద్రబాబు నాయుడు 3000 రూపాయలు పింఛన్ని 7000 ఇస్తామని చెప్పిన దాని ప్రకారం మేము మొత్తం ఇప్పుడు 90% డిస్ట్రిబ్యూషన్ జరిగింది.